మా చిన్నప్పుడైతే మా ఇంటికి చుట్టాలు కానీ వస్తే మా అమ్మ ఖచ్చితంగా వండే రెసిపీ గుడ్డు. మన పాత రోజుల్లో ఇంటికి చుట్టాలు వస్తే పప్పు కానీ కోడిగుడ్లు కానీ వండేవాళ్ళు. కానీ ఇప్పుడైతే చికెను, మటను, నాన్ వెజ్ ఫెస్టే రెడీ చేస్తున్నాం అనుకోండి. ఈ ఎగ్ రెసిపీ మా మమ్మీ వాళ్ళ అమ్మ దగ్గర, మా అంటే మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్నారంట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మా అమ్మమ్మ అయితే వండేది. టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అని మనం చూద్దాము. గుడ్డు వల్ల మన ఆరోగ్యానికి చాలా ఉపయోగం. గుడ్డు చిట్లిపోకుండా పగిలిపోకుండా ఉండటం కోసం మీడియం ఫ్లేమ్ మీదే గుడ్డు ఉడికించుకుంటే గుడ్లు పగిలిపోకుండా ఉంటాయి. గుడ్లు ఉడకబెట్టేసినటువంటి తర్వాత ఈలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. ఎండలో ఎండిన మిరగాయలు అయితే త్వరగా కారం అవటానికి, మిక్సీలో బ్లెండ్ అవటానికి బాగుంటాయి. తొడియాలు తీసేసి ఎండుమిరకాయలు మరియు కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకుని ముందుగా అంతవరకే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే కొంత మెత్తగా కారం అనేది ఉంటుంది. అవి రెండు కలిపే మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టినటువంటి తరువాత దానిలో కొద్దిగా చిన్నులపాయలు, అలాగే నేను ఇది కోడిగుడ్లు కూర కదా, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది, కొబ్బరి కూడా చాలా బలమైన ఆహారం అని చెప్పి కొబ్బరిని వాటితో పాటు కొద్దిగా జీలకర్ర, ఈ మూడు యాడ్ చేసి మిక్సీ పట్టాను. చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసాము. ఇంకా దీంతో అయితే మన కారం అనేది ప్రిపేర్ అయిపోతుంది.
ఇదిగోండి, కారం అనేది రెడీ అయిపోయింది. మనం ఇంక ఇది ఇప్పుడు దాదాపు నెల రోజుల పాటు అయినా ఇలా కొట్టి పెట్టుకుంటే అలానే ఉంటుంది. ఇలా కొట్టిన దాన్ని ఏదైనా గాజు సీసాలు స్టోర్ చేసుకుని కూరలో కానీ వేసుకుంటూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
సండే లేదా మండే రోజు తినండి గుడ్డు అని యాడ్ని మీలో ఎంతమంది అయితే చూశారు? ఆ యాడ్ డీటెయిల్స్ మీలో ఎంతమందికి అయితే తెలుసు కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ కూరకైతే ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈ కూర వండేటప్పుడు తక్కువ ఆయిలే పడుతుంది మరియు ఉప్పు కూడా ఎటువంటి ఉప్పు అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం కారంలోకి ఉప్పు వేసాం కదా, కాబట్టి ఆ ఉప్పు మాత్రమే సరిపోతుంది. గుడ్డులో ఆరోగ్యానికి అవసరమయ్యే అన్ని పోషకాలు ఉంటాయి. గుడ్డులో సుమారుగా డెబ్బై ఏడు క్యాలరీలు కలిగి ఉంటుందని, గుడ్డులో A, B five, B twelve, D, E, K, B సిక్స్లో పాటు folate, phosphorus, selenium, calcium, zinc వంటి మూలకాలు, ఇంకా ఆరు గ్రాముల ప్రోటీను, ఐదు గ్రాముల ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా గుడ్డుని డైలీ తినటం వల్ల గుండెకి సంబంధించిన సమస్యలు రావని, గుడ్డులో అధిక కొవ్వు ఉంటుంది కాబట్టి డైలీ తినొద్దని చాలామంది అపోహ పడుతున్నారు. గుండెకి సంబంధించిన వ్యాధులు వాళ్ళు కానీ డైలీ గుడ్డు తినటం వల్ల వారికి ఆ గుండెకి సంబంధించిన సమస్య అనేది త్వరగా తగ్గుతాయని, వాటితో పాటుగా మరియు కంటికి చూపు మెరుగుపడటం కోసం కూడా గుడ్డు ఉపయోగపడుతుందని చెప్తున్నారు.
నా ప్రతి కూరలో మీరు చూస్తారు కాసిన నువ్వులు. నువ్వులు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కదా. చక్కగా కరివేపాకు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా ఒకసారి నూనె ముక్కలకు మొత్తం పట్టే విధంగా ఒక్కసారి కలుపుకుని మూత పెట్టుకుంటే చాలండి. అది బాగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు విడిగా ఎప్పుడైనా సరే, లేకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకున్నా కూడా త్వరగా మగ్గిపోతాయి కదా.
నేను నువ్వులు ఎందుకు వాడతానంటే నువ్వులు మన ఎముకలు బలపడటానికి ఉంటే కాల్షియం అధికంగా ఉంటుంది కదా. నువ్వులు ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్ళు కూడా ఫామ్ అవుతాయి. కాబట్టి నువ్వులు కూరల్లో వండేటప్పుడు నువ్వులు ఉండలు ఏమి చేసుకోను. కూరల్లో నువ్వులు ఉండలు ఎప్పుడైతే చేస్తానో నువ్వులతో ఏదైనా స్వీట్ కానీ లేకపోతే ఉండలు కానీ ఏదైనా చేసినప్పుడు అప్పుడు కూరల్లో స్కిప్ చేసేసేస్తాను నువ్వులు తాలింపులు వేసేటప్పుడు. లేకపోతే విడిగా అప్పుడల్లా నువ్వులు కంపల్సరీ వేస్తాను. నువ్వులు పిల్లలు తినాలన్నా తినరు కదా, మనకు కూడా మే కాల్షియం చాలా అవసరం. ఇప్పుడైతే ఎముకలు బాగా అరిగిపోతున్నాయి అని అంటున్నారు. దానికి డైలీ నువ్వులు తినడం అనే వల్ల కూడా కాల్షియం అధికంగా ఉంటుంది, మన శరీరానికి చాలా సహాయపడుతుంది. అలా ఉపయోగపడే నువ్వులు మన ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా మంచిది కదా. అందుకని నేనైతే తెలిసిన దగ్గర నుంచి కంపల్సరీ ఏదో రూపంలో మా వంటలో వాడుతూనే ఉంటున్నాను. ప్రత్యేకంగా తినాలంటే తినలేని వాళ్ళు ఇలా చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఉల్లిపాయలు చూడండి చక్కగా మూత పెట్టాం కదా, ఒక ఐదు నిమిషాలకి ఈ విధంగా ఫామ్ అయినాయి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఉల్లిపాయలని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మట్టి కుండలో అయితే ఇంకా కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయలు చూడండి చక్కగా బాగా మగ్గిపోయినాయి. మనం చెక్ చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, ఎంత ఉల్లిపాయ అయినా సరే ఈజీగా గెరిటికి కట్ అయిపోతుంది. అంటే పూర్తిగా ఉల్లిపాయ మగ్గిపోయినట్లేను. ఇంక ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ప్రిపేర్ చేసుకు పెట్టుకున్నటువంటి కారం అనేది వేసి ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు మగ్గకుండా కానీ కారం వేస్తే కూర కసకసలాడిపోతుంది.
కొబ్బరి కూడా మన ఆరోగ్యాల్లో ఎముకల్లో గుజ్జును పెంపొందిస్తుంది. కొబ్బరి చికెను, మటను, ఫిష్ కన్నా ఎంతో వెయ్యి రెట్లు బలమైన ఆహారము. కొబ్బరిని కూడా మన ఆహారంలో భాగంగా తీసుకోవటం అంటే చాలా ఆరోగ్యం అండి చెప్పొచ్చు. కారం ఇంకా సరిపోలేదు, సరిపోయినంత కారం వేసుకుని కలుపుకోవాలి.
దీనిలోకి ఉల్లిపాయలు మగ్గటానికి కూడా నేను ఎటువంటి సాల్ట్ వాడలేదు అసలు, ఎందుకంటే కారం వేసేటప్పుడు కొంత ఉప్పు వేసాం కదా, అది సరిపోతుంది. ఉల్లిపాయలు మగ్గటానికని కారం ఉప్పు కానీ వేసామంటే ఉప్పు ఎక్కువైపోతుంది, అస్సలు అవసరం లేదు. కారంలో వేసిన ఉప్పు వరకు మాత్రమే సరిపోతుంది. ఈ కారం వేసిన తర్వాత ఈవెన్గా కారం మొత్తం కూర మొత్తానికి స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. కారం ఉండలు ఉండలుగా లేకుండా చక్కగా మనం కొట్టిన కారం కదా, ఈవెన్గా కూర మొత్తానికి కలిసిపోయి స్ప్రెడ్ అయ్యే వరకు కలుపుకోవాల్సిందేను. అలా కలుపుకుంటానికి మినిమం ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫైవ్ మినిట్స్ లోపు కూర కూడా రెడీ అయిపోతుంది. ఆ సెగకి కారం కూడా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడు వండే విధంగా ఈ విధంగా కానీ చేసి పెట్టారంటే గుడ్డు రెసిపీ అందరూ చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంక ఈ వీడియో అంతే. Bye bye.
బాగుందా లేదా? బాగుంది. బాగుందా? దీని కాంబినేషన్లోకి అయితే పచ్చి పులుసు, గుడ్డు ఫ్రై పచ్చి పులుసు కాంబినేషన్.